నువ్వు కూర్చో నరేష్, మీరు రాకండి, మీరు రాకండి. ఒక వార్డ్ నెంబర్ 1 వాళ్ళు కూర్చోండి. వార్డ్ నెంబర్ 1 రండి.
గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారికి, తాజా మాజీ కౌన్సిలర్స్కి, ప్రజలకి స్వాగతం. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎంపికైన లబ్ధిదారుల ఇండ్ల పత్రాల పంపిణీ కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. మొదటగా ward 1 Indiramma committee members Chetta Vijaya, Sadachari, Guttada Ravi, Kuttala Ravi, ఈ ముగ్గురు Indiramma committee members. Ward 1 Daivala Jala, Chetti Lakshmi, Shambhu Anjali, Punugoti Rama, Shambhu Rajalingam, Pusari Rama, Shambhu Mallaiah. ఈ లబ్ధిదారులకు మాజీ మంత్రివర్యులు
ఈ 5 లక్షలు చేత పడేదాకా మాత్రం ఓపిక పట్టాలి. వాళ్ళు చెప్పినట్టు వినాలి. 5 లక్షల చేతులు పడేదాకా, 5 లక్షల చేతులు పడ్డాక అప్పుడు నీకు స్వతంత్రం వస్తుంది. అప్పుడు మళ్ళా దేవుని పెట్టుకో, అర్ర నువ్వు ఎవరికైనా పెట్టుకో. లక్ష లక్ష ఆయన వాళ్ళ అమ్మాయి చెప్పి ఒక సభ్యురాలు నువ్వు చెప్పి వాళ్ళకున్న హక్కు ఇది. జంబు మల్లయ్య అని ఈ బిల్డింగ్ ఇంకోటి
శంభు అంజలి గారు,
అయిపోయింది. మీరు కూర్చో.
శ్రీ కూసరి.
చెప్పండి. 20 ఇల్లు లేనటువంటి వారికి 5 లక్షల రూపాయల విలువ గల ఇల్లు మంజూరు చేయటం, నిరుపేద వర్గాల గుర్తింపు కూడా ఏదైతుందో పారదర్శకంగా చేపట్టబడే విధంగా ప్రభుత్వ అధికారులతోనే ఇవాళ లబ్ధిదారుల ఎంపిక కూడా చేపట్టబడడం జరిగింది. ఇందులో ఏదైతుందో వాస్తవంగా కొద్ది మంది లబ్ధిదారులు అర్హత కలిగిండి కూడా ఏదైనా కారణంతో ఎంపికలో ఏదైతుందో ఇప్పుడు మంజూరు పొందలేకపోయినా కానీ మరి అటువంటి వారిని పునః పరిశీలింపచేసి వారి వారి అర్హతకు అనుగుణంగా తప్పకుండా వారికి మళ్ళీ మనం ఇల్లు మంజూరు చేయించేటువంటి అవకాశం ఉన్నది. దయచేసి ఇప్పుడు ఈ మొదటి విడతలో మంజూరు రానటువంటి వారు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. ఏదైతుందో అధికారులు వారికి ఉన్నటువంటి ఒక మార్గదర్శకాలతో కొంతమేరకు పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. సరే, ఆ మార్గదర్శకాల అమల్లో ఏదైతుందో ఏదైనా సరి చేసేది ఉంటే మనం వాటిని సరి చేయించి లబ్ధిదారుల అర్హతకు అనుగుణంగా మనం వాటిని మంజూరు పొందేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి పేర్కొంటాం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు మంజూరు చేయబడే విధంగా ఈ 3500 ఇండ్ల నియామక పత్రాలు ఏదైతుందో ఇందులో ప్రజాపాలన ఆరంభం ఏదైతుందో ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద, మున్సిపాలిటీలో కూడా ఒక వార్డు పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి ఆ గ్రామ పంచాయతీ దగ్గర వార్డే కానీ సాచురేషన్ ప్రాతిపదికన, సాచురేషన్ అంటే అర్హతకు అనుగుణంగా సంపూర్ణంగా లబ్ధి ఒనగూర్చడు. అటువంటి ఏదైతుందో దాదాపు ఒక 300 పోయినా కానీ వచ్చే నెల కూడా ఇంకొక 3200 ఉండి ఉంటాయి. మళ్ళీ 3200 ప్రభుత్వ పరంగా పంపిణీ చేయడం జరుగుతుంది అంటున్నాను. నేను ప్రతిపాదన ఎవరు చేసిందని చెప్పినది కాదు, ప్రతిపాదన ఎవరు చేసినా కానీ మంజూరీ అనేది ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేస్తుందని చెప్పంటున్నాను. దయచేసి మనం గమనించుకోవాలి. గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని వ్యత్యాసాన్ని మనం గమనిస్తున్నాం. గత ప్రభుత్వం ఏదైతుందో కేవలం మాటలతోని వాగ్దానాలతో ఏ విధంగా కాలం వెలిపించింది. కానీ ఈ ప్రభుత్వం ఆ విధంగా కాదు, పారదర్శకంగా ట్రాన్స్పరెంట్ గా అర్హత ప్రాతిపదికన నిజమైన లబ్ధిదారులకు ఏదైతుందో అర్హత కల్పించబడే విధంగా కార్యక్రమాలు అమలు చేస్తున్నామని చెప్పండి. దయచేసి ఇందులో ఏ విధమైనటువంటి ఒక పొరపాటు జరగకుండా చూడ బాధ్యత కూడా మనపై ఉంటుందని చెప్పండి. నేను ఇక్కడ వాస్తవంగా ఏదైతుందో అర్హత గల వారికి అందరికీ కూడా లబ్ధి కూర్చాలి. మరి ఏ విధంగా అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద మనం ఎంపిక చేసుకున్న గ్రామాలే కానీ వార్డే కానీ సాచురేషన్ ప్రాతిపదికన అమలు చేయాలని ప్రభుత్వం తలంచిందో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా నాకు ఇప్పుడే గుర్తుందమ్మా, 2004-9 మధ్య కాలంలో వారు ఏ కార్యక్రమం అమలు చేసినా సాచురేషన్ ప్రాతిపదికన అమలు చేసిందమ్మా. ఆ రిజర్వేషన్ ఫలాలు కల్పింపజేయడానికి ప్రత్యేకంగా 4% రిజర్వేషన్ కల్పింపజేయడం జరిగింది. వీళ్ళు బలహీన వర్గాలకి అది బలహీన వర్గాలకి ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలో కల్పింపబడుతున్న 33% రిజర్వేషన్, 34% రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతుందో 23 కుదించిందే. ఉమ్మడి రాష్ట్రంలో 34%, తెలంగాణ రాష్ట్రం స్థానిక సంస్థల ఎన్నికల్లో బలహీన వర్గాల రిజర్వేషన్ 23%. ఇక చూసుకోను ఆయన. ఇక్కడ చట్టానికి ఏదైతుందో వాళ్ళ సూచన ఏంటి, మేము రాబోయే ఎన్నిక నాటికి మేము డెడికేటెడ్ కమిషన్ ద్వారా మేము దీన్ని రిజర్వేషన్ పెంచుతామని చెప్పాను. మేము రాబోయే ఎన్నికలు అలా ఆగేటి కాదు, డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయాలి. ఆ ఆలోచన విస్మరించింది. వీళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతుందో ఇవాళ డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయడంతో పాటుగా జనాభా కుల గణన వివరాలు చేపట్టి బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడే విధంగా 9th షెడ్యూల్లో చేతబడాలమ్మా. 9th షెడ్యూల్లో చేతబడ్డట్టయితే తల్లి మాకు భేషజాలు లేవు, అర్హత ప్రాతిపదిక ఇక్కడ పట్టా ఎవరు ప్రతిపాదించినది కాదు, అర్హత ప్రాతిపదికన ఇళ్ల పట్టాలు మంజూరు ఇచ్చి నిరుపేద వర్గాలందరూ ఏదైతుందో సొంత ఇంటి మనం చేయడము ఇవాళ ఈ ప్రభుత్వ లక్ష్యం. నాకు ఆశ్చర్యమా, మొన్న పోయిన ఎన్నికప్పుడు ఏదైతున్నదో అసెంబ్లీ ఎన్నికప్పుడు ఎలక్షన్ షెడ్యూల్ వచ్చింది, నోటిఫికేషన్ వచ్చింది, ఓ 3000 ఇళ్ల మంజూరు పత్రాలు పంచిందన్నమాట. 3000 ఇళ్ల మంజూరు పత్రాలు. ఏంద్రనాయన మీరు ఎందుకు అనుమానపడతారు? ఇగో మేము ఇస్తున్నాం కదా 3 లక్షలు, కొద్ది రోజులు బట్టి మళ్ళీ మేమే రాజ్యం చేస్తాం, నీకు ఇల్లు కట్టి. ఇలా 3000 ఇళ్ల మంజూరు పత్రాలు ఏమైనా అని అడుగుతున్నా నేను. నువ్వు ఎన్నికల కన్నా ముందే ఏదైతుందో ఎన్నికల ప్రక్రియ ఆరంభమైనాక నువ్వు 3000 ఇళ్ల మంజూరు పత్రాలు ప్రతి నియోజకవర్గంలో పంచిందమ్మా.
ఎన్నికల్లో లబ్ధి పొందడానికి పాపం అమాయకులు నిరుపేద వర్గాలు ఏదైతుందో ఆ రక్షణ కల్పింపజేయడానికి కేంద్ర ప్రభుత్వం నివేదించిందమ్మా. భారత రాష్ట్రపతి కానీ కేంద్ర ప్రభుత్వమే కానీ 3.5 మాసాలు గడిచిపోయిందమ్మా. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఏదైతుందో మీ బలహీన వర్గాల రిజర్వేషన్ సౌకర్యం 42% కల్పించడానికి మీరు సానుకూలం అని చెప్పి అంటారు. మరి నిజంగా మీరు సానుకూలం ఉంటే 9th షెడ్యూల్లో చేర్చాలి కదా, మీరు ఎక్కడ ఎందుకు చేర్చడం లేదు అంటూ నేను. ఇప్పుడు కాలయాపన చేసి విధి లేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేస్తుంది. ఆర్డినెన్స్ అనేది సాధారణంగా ఎవరు కూడా తలంచరు. విధి లేని పరిస్థితుల్లో మాత్రమే ఆర్డినెన్స్ జారీ అనేది మనం ఆలోచిస్తాం. స్థానిక సంస్థలు సెప్టెంబర్లో మనం ముగింపు చేసుకోవాలి కాబట్టి ఈ ఆర్డినెన్స్ ద్వారా 42% అమలు పొందాలని చెప్పిన భావంతో ఆర్డినెన్స్ జారీ ప్రక్రియ ఆరంభం చేశాం. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నిక అది ఏ స్థానమే, ప్రతి మున్సిపాలిటీ కానీ, ప్రతి మండలమే కానీ, ప్రతి జిల్లా పరిషత్ కానీ, జిల్లా పరిషత్ అధ్యక్షులే కానీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తో పాటుగా బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ అమలుతో మనం ఎన్నికలు పోబోతున్నాం అని చెప్పి మనం చేస్తాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు అది మీ హక్కు తల్లి, మీ హక్కు తల్లి అంటున్నా. వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు అహర్నిశలు కృషి చేసి గత దశాబ్ద కాలం ఆ కేంద్ర ప్రభుత్వ దౌర్జన్యాలను ఎదిరించి వీళ్ళు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతుందో ఇది మీ హక్కు అమ్మా, మీ హక్కు అమ్మా అని చెప్పంటూ నేను. మీరు గత దశాబ్ద కాలం ఎవరైతే పార్టీకి అండగా నిలిచి టీఆర్ఎస్ పార్టీ దౌర్జన్యాలు ఎదిరించి పార్టీ బలోపేతం కోసం నిలబడ్డారో వారికి మాత్రమే ఇవాళ అవకాశాలు కల్పింపజేయబడే విధంగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంటున్నాం. ఇలా మళ్ళీ ఆనాడు ఏదైతుందో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికార దర్పంతో మున్సిపాలిటీ చేజిక్కించుకున్నా కానీ బలహీన వర్గాలకు లభించాల్సినటువంటి మున్సిపల్ చైర్మన్ పదవి ఏ విధంగా ఏదైతుందో మరి అధ్యక్షురాలు మానసిక ఒత్తిడి గురి చేసి రాజీనామా చేసి సరిపడలేదమ్మా. ఆమె ఎందుకు చేసిందేమో ఆమె కనుక మీ కనుక. మరి మళ్ళీ భర్తీ చేయాలి కదా, మళ్ళీ భర్తీ చేయాలి కదా. భర్తీ చేయడానికి ఏదైతుందో సాంకేతికంగా ఉన్నటువంటి యొక్క చట్టంలో ఏదైనా మార్పు అవసరం ఉండేనో దాన్ని చేపించే బాధ్యత మీ పై ఉండేనే. ఎందుకు నువ్వు దానికి కావలసిన మార్పు చేయడానికి చొరవ తీసుకోకుండా బలహీన వర్గాలకు లభించాల్సిన హక్కు అనేది ఏదైతుందో ఉన్నత వర్గాలకు దాన్ని కల్పింపజేయబడే విధంగా మీరు రాజ్యం చేసిందంటే నువ్వు ఏమన్నా మాకు తెలియదే అంటున్నా.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతోనే సరే నాకు ఆశించిన ఫలితాన్ని పొందలేకపోయినా కానీ బలహీన వర్గాలకు లభించిన హక్కులను కాపాడవలసిన బాధ్యత నాపై. వారి హక్కుల కల్పన కొరకు ఏదైతుందో జగిత్యాల మున్సిపాలిటీ కానీ జగిత్యాల మండలమే కానీ బలహీన వర్గాల రిజర్వేషన్ చేపట్టే ఒక అధ్యక్ష స్థానం తిరిగి ఎన్నిక నిర్వహింపజేయబడి వారికే భర్తీ చేయబడే విధంగా చట్టంలో తగు మార్పులు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి మార్పులు చేసి భర్తీ చేయడం జరిగిందని చెప్పండి.